భట్టి బడ్జెట్ ను తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మల్లు విక్రమార్క ప్రవేశపెట్టారు. 2,91,159 కోట్లతో తెలంగాణ బడ్జెట్ ను ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర తలసరి ఆదాయం 3,47,299 కాగా అభివృద్ధి సంక్షేమ రంగాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని తెలిపారు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్న దాశరథి కవితతో బడ్జెట్ ప్రసంగం ప్రారంభం జరిగింది.
సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న దాశరథి కవితతో భట్టి బడ్జెట్ స్పీచ్ ప్రారంభించారు. 2,91,159 కోట్లతో రాష్ట్ర పూర్తి స్థాయి బడ్జెట్ ను శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. రెవెన్యూ వ్యయం 2,20,945 రూపాయల కోట్లు కాగా మూలధన వ్యయం 33,487 కోట్లుగా ప్రకటించారు. కీలక రంగాలైన వ్యవసాయానికి 72,659 కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి 29,816 కోట్లు, నీటిపారుదల రంగానికి 22,301 కోట్లు కేటాయించారు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్న దాశరథి కవితతో భట్టి బడ్జెట్ ప్రసంగాన్ని ప్రారంభించారు. గత 10 ఏళ్లలో అస్తవ్యస్త పాలన సాగిందని ధ్వజమెత్తారు. అభివృద్ధి సంక్షేమం సన్నగిల్లిందని పేర్కొన్నారు. రాష్ట్రం వచ్చాక అప్పు 10 రెట్లు పెరిగిందని డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగంలో వివరించారు. కుంటుపడిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం పెను సవాలని స్పష్టం చేశారు. దుబారా తగ్గించాం, ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తున్నామని వివరించారు. తెలంగాణ అప్పులు 6,71,757 కోట్లు, రాష్ట్ర ఆవిర్భావ సమయానికి 75,577 కోట్ల అప్పు 2023 డిసెంబరు నాటికి 6,71,757 కోట్లకు చేరిందని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అంటే గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పు దాదాపు 10 రెట్లు పెరిగిందని పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసిన అప్పులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 35,118 కోట్ల రుణాలు తీసుకోగా గత ప్రభుత్వం చేసిన రుణాలలో అసలు వడ్డీలతో కలిపి 42,892 కోట్ల బకాయిలను చెల్లించినట్లు ప్రకటించారు. ఇప్పటి వరకు 34,579 కోట్లను వివిధ పథకాలపై ఖర్చు చేశామని, ఈ పథకాల్లో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత కరెంటు, రైతు భరోసా, బియ్యంపై సబ్సిడీ ఉన్నాయని డిప్యూటీ సీఎం సభకు వివరించారు. తెలంగాణ తలసరి ఆదాయం 3,47,299. 2023, 2024 సంవత్సరంలో ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం 3,47,299, జాతీయ తలసరి ఆదాయం 1,83,236. దీంతో పోల్చితే తెలంగాణ తలసరి ఆదాయం 1,64,063 ఎక్కువగా ఉంది. అదే సమయంలో తలసరి ఆదాయం స్థాయిలో జిల్లాల మధ్య వ్యత్యాసం తీవ్రంగా ఉందన్నారు. రంగారెడ్డి జిల్లా తలసరి ఆదాయం 9,46,862 కాగా వికారాబాద్ జిల్లా తలసరి ఆదాయం 1,80,241. దీంతో రాష్ట్రంలోని జిల్లాల మధ్య ఉన్న ఆదాయంలో అంతరాలను తగ్గించడానికి తమ ప్రభుత్వం పలు విధానాలను రూపొందించిందని, అమలు చేస్తుందని బడ్జెట్ ప్రసంగంలో భట్టి చెప్పారు.